మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జై అమరావతి అండి. అమరావతిని మరి గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి ఎలా నాశనం చేశాడో తెలుసు. దాన్ని ఎలా సుజనా చౌదరి గారు మరి ఆర్థికంగా ఆయన వెనకమాలుండి ఆయన ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో కూడా మరి ఈ రాష్ట్రం మొత్తానికి తెలుసు. ఈ ఆంధ్రప్రదేశ్కే ముద్దు బిడ్డ సుజనా చౌదరి గారు అండి. ఈ కృష్ణా జిల్లా ముద్దు బిడ్డ సుజనా చౌదరి గారు. ఎవరండి నాన్ లోకల్ ఉంది, నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడెక్కడాలని తీసుకొచ్చి ఎక్కడెక్కడ పడేశాడండి. మరి జోగి రమేష్ని తీసుకొచ్చి పెనమలూరులో పడేశాడు. జోగి ఎక్కడండి? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి రౌడీయిజం చేసిన ఒకరిని తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రానికి మంత్రిగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి వాళ్ళందరూ లోకల్ అవుతారా? ఇటువంటి వాళ్ళందరూ తీసుకొచ్చి ఎక్కడెక్కడాలని తీసుకొచ్చి లేదా పెద్ద తోపులు తురుములు అని జగన్మోహన్ రెడ్డి పెడితే వాళ్ళందరినీ వాళ్ళు ఏదో లోకల్ నాన్ లోకల్ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చినంత మాత్రాన ఇక్కడ ఏమి జనాలు ఏమి అంత పిచ్చాలు లేరండి. ఎవరైతే వాళ్ళ మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు, ఎవరైతే స్వచ్ఛందంగా నిజాయితీగా మరి రాష్ట్రాన్ని బాగు చేసే మెంటాలిటీ ఉంది, అటువంటి పార్టీ ఏదనేది ప్రజలు చూస్తున్నారండి. ఎందుకంటే గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి ఒక్కరు విసిగిపోయారు. సామాన్యులైతే నిజంగా ఈ రోజున ఈ కంటికి మున్నీరు అయ్యే విధంగా వారు ఎలా ఉందంటే వారి రోదన అరణ్య రోదనలాగా ఉంది. వాళ్ళు చెప్పుకునే నాదుడు లేడు, చేతిలో చిల్లి గవ్వలేదు, చూస్తుంటే ఎటు చూసినా చీకటి, చిమ్మ చీకటి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు చూడండి, అలాంటి చీకట్లో ఈ రోజున బీజేపీ, జనసేన మరి తెలుగుదేశం అభ్యర్థులు ఈ రాష్ట్రానికి ఒక వెలుగులాగా మరి ఈ రోజున మరి నామినేషన్ల పర్వం మొదలైంది. మరి సుజనా చౌదరి గారు ఈ వెస్ట్లో, అందులో ఈ మిడ్ పాయింట్ విజయవాడలోనే, ఇది హైదరాబాద్కి వెళ్ళే దారిలో ఉంది. ఇక్కడ టూరిజాన్ని ఎంతో బాగా డెవలప్ చేస్తారు. అలాగే కొండ మీద అమ్మవారు ఉండారు, కొండ కింద కమ్మవారు అన్నట్టుగా మరి సుజనా చౌదరి గారి కృష్ణా జిల్లా ముద్దుబిడ్డ ఆయన వచ్చిన తర్వాత ఈ ప్రాంతం మొత్తం ఒక పచ్చదనాన్ని సంతరించుకునే విధంగా ఎంతో మరి ఇక్కడ చూస్తే స్థానికంగా ఎందరో మైనారిటీస్, ముస్లిమ్స్ వాళ్ళు కూడా వచ్చి మరి సుజనా చౌదరి గారు ఖచ్చితంగా బీజేపీ పార్టీకి సంబంధం లేదు అభివృద్ధికి అని చెప్పి వాళ్ళందరూ కూడా సుజనా చౌదరి గారి వెంట నడుస్తున్నారు. అంటే ఈ రోజున మరి సుజనా చౌదరి గారి గెలుపు ఎంత ఈజీగా ఎంత సుగమమైందో మరి అర్థమవుతుంది. ఈ రోజున చూసుకుంటే ఆయన నామినేషన్కి మరి కొన్ని వేల మంది వచ్చారు. పోలీసులు మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి మరి చెంచాగిరి చేస్తూ ఎంతో మందిని మరి అందరినీ కూడా ఇక్కడికి రాకుండా అందరినీ తీసేసిన కూడా ఆ పక్కన ఈ పక్కన ఉండి అందరూ కూడా ఆయనకు మద్దతుగా ఆయన వెళ్ళే వరకు మరి ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటలు అవుతుంది, అయినా కూడా ఎవరు కూడా ఆడవాళ్ళని కూడా ఎవరు కదలేదండి ఇక్కడ నుంచి ఆయన మీద అభిమానం. ఎందుకంటే ఆయన నిజంగా ఒక జాతికి గర్వించే మనిషి. ఆయన రాజ్యసభలో ఉండి ఎంతో మరి వెనకమాల ఉండి వెన్నుదన్నుగా ఆంధ్రప్రదేశ్ని కకలావికలం కాకుండా ఆయన బ్యాక్గ్రౌండ్లో ఎంతో ఆర్థికంగా ఆయన నిలబడి ఎంత అవసరమండి ఆయనకు అవసరమయ్యన్ని ఆయనకి నిజంగా కేంద్రంలో బీజేపీ నుంచి పదవులు వస్తే చాలవా, ఎందుకు ఇదంతా చేయాలి? ఆయన ఎంతో ఆర్థికంగా కూడా ఎంతో నిలబడి ఒక పిల్లర్ లాగా నిలబడ్డాడు. అట్లాంటిది ఆయన ఒక చిన్న నియోజకవర్గాన్ని ఆయన అభివృద్ధి బాటలో పెరుగులు పెట్టేస్తాడండి గ్యారంటీగా. ఈ నమ్మకం అయితే మా అందరికీ ఉంది. అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థులందరినీ మరి గెలిపించుకుంటే తప్ప ఈ రాష్ట్రం మరి ముందుకు పోయే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రం మరి ఎంతో దిగజార్చేశాడు జగన్మోహన్ రెడ్డి. దీంట్లో నుంచి ప్రతి ఒక్కరు బయటికి రావాలి. ఈ ముగ్గురు అభ్యర్థుల్ని ఎవరైతే బలపరుస్తారో వాళ్ళందరికీ కూడా మద్దతు ఇచ్చి అందరినీ గెలిపించుకోవాలని నేను సవినయంగా మనం చేస్తున్నాం.